అయితే విశ్వనాథం గారు, YuvaBharathi ఒక సాహితీ సాంస్కృతిక సంస్థగానే ముందు ప్రారంభమైంది. అసలు ఈ ప్రచురణలు తీసుకోవాలి, ప్రచురణలు చెయ్యాలి, పుస్తకాలు అచ్చువేయాలి అనేటువంటి ఉద్దేశం ఎందుకు కలిగింది? అసలు ఏ దృష్టితో మీరు పుస్తక ప్రచురణ ప్రారంభించారు? ఎందుకంటే YuvaBharathi ఒక ప్రచురణ సంస్థగా దాని ఉద్దేశం కాదు కానీ అనేక ఇప్పటికే దాదాపు నూట ఎనభై ఐదు పైగా పుస్తకాలు వేసినటువంటి సంస్థగా, మరి ఆ అద్భుతమైన పుస్తకాలు వేసినటువంటి సంస్థగా గుర్తింపు పొందింది.
కాదు.
ఏమిటి దీనికి ప్రేరణ వెనకాల? అసలు పుస్తకం అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
అక్షరబద్ధమైనటువంటి ఆలోచన సమాజాన్ని ప్రేరేపించగలుగుతుంది. అక్షరం ఆలోచన రూపంలోనే ఉండకూడదు. వ్రాయబడినప్పుడు అది అచ్చు వేసిన తర్వాతనే పాఠకుడికి అందుబాటులోకి వస్తుంది. అంటే ఆలోచించిన విషయం ఈనాడు మీరు ఈ ప్రశ్న అడుగుతున్నారు కాబట్టి నేను గతంలోకి వెళ్ళి దాదాపు పరకాయ ప్రవేశం చేసి ఆలోచించి చెప్పవలసి వస్తుంది. ఎన్ని ప్రతులు అమ్ముడుపోవాలి అంటే కొంచెం వాణిజ్యం బ్యాక్గ్రౌండ్ ఉన్న కారణం చే కారణం చేత ఖర్చు ఎందుకు ఎక్కువ అవుతోంది, లాభం ఎంత ఆశిస్తున్నారు, మధ్యలో లాభాన్ని ఎవరు తీసుకుంటున్నారు, అందువల్ల పుస్తకం ధర ఎక్కువ అవుతోంది, ఎక్కువ అవుతున్నందువల్ల కొనేవాళ్ళు తక్కువ అవుతున్నారు, కొనేవాళ్ళు తక్కువ అవుతున్న వల్ల ఈ రచనా వ్యాసంగానికి కృషికి లోపం కలుగుతోంది అనేటువంటి ఒక స్పష్టత ఏర్పడింది
మీ సహజమైనది కదా వృత్తి. అందుకని వీలైనంత ఎక్కువ మందికి వీలైనంత తక్కువ ధరకి పుస్తకాలు అందించాలనేటువంటి ఒక ప్రేరణ వచ్చింది.
మందికి. చక్కగా చెప్పారు మీరు. అంటే ఈ కామర్స్లో మేము కాస్టింగు, మార్జినల్ కాస్టింగ్ అనేటువంటి కాన్సెప్ట్స్ కొన్ని ఉన్నాయి, సమయం ఇది కాదు. అంటే ఎక్కువ ప్రతులు గనక ప్రచురించగలిగినట్టయితే ఒక్కొక్క ప్రతి ఒక్క ఉత్పత్తి ధర తగ్గుతుంది, అందువల్ల తక్కువ మొత్తానికే ఇవ్వగలము అని చెప్పని మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సరస్వతి సాక్షాత్కారం పుస్తకాన్ని రూపాయికి అందించాం. ప్రచురణ పూర్వ విరాళానికి
అంటే ప్రచురణ పూర్వ విరాళం అంటే ప్రచురణ కంటే ముందు పాఠకుల నుంచి ఒక రూపాయి వసూలు చేయడం.
విరాళాలు సేకరించటం, ఓ రసీదు ఇవ్వటం, ఫలానా రోజు పుస్తకం ఇస్తామని చెప్పటం, ఆ రోజు ఒక సభ, సన్నివేశము, సమావేశము, ఆ రోజున పుస్తకాలు ఇవ్వటం.
బహుశా ఈ ప్రచురణ పూర్వ విరాళం అనేటువంటి ఒక పద్ధతి యువభారతే ప్రారంభించిందేమో మరొక విధంగా చెప్పాలంటే.
నాకు తెలిసినంత మటుకు నాకు తెలిసినంత మటుకు అంటే మొదట ఆద్యులెవరు అనేటువంటి విషయం కన్నా దాన్ని తెలుగు సాహిత్య రంగానికి, ప్రచురణ రంగానికి విస్తారంగా పరిచయం చేసిన కృషి మాత్రం నేను అనుకుంటాను యువభారతికే ఆ ధన్యత దక్కుతుంది.
యువభారతికి దక్కుతుంది. అవును, దక్కుతుంది.
ఈ ఆలోచన నుంచి the prophet అనే పుస్తకానికి మన కాళోజీ గారు రాసినటువంటి తెలుగు అనువాదం జీవనగీత బాపుగారి బొమ్మతో, అది రెండో పుస్తకంగా వచ్చింది.
జీవనగీత. అవును,
ఇలా ప్రారంభమై చేస్తున్న పని మంచిదని మాకనిపించటమే కాక పెద్దలు కూడా బాగుందని చెప్పి చెప్పిన కారణం చేత ఆ తర్వాత బహుశా వేగంలో ఎక్కువ తక్కువ అయినా వెనుదిరిగి చూడకుండా ఈ ప్రణాళికను ఒక రెండు మూడు దశాబ్దాల పాటు యువభారతి చేపట్టింది.
మీరు మరి ఇన్నాళ్ల ప్రచురణల విషయంలో చూసినట్టయితే విశ్వనాథం గారు, మీ దృష్టిలో యువభారతి ప్రచురణలో ఒక మైలురాళ్లుగా చెప్పదగినటువంటి మీరు భా భావించేటువంటి గ్రంథాలు ఏమిటి?
మారుతున్న విలువలు రచయితల బాధ్యతలు అని ఒక గోష్ఠి నిర్వహించి ప్రచురించిన మొదటి పుస్తకం యువభారతి ఆలోచనల్లో కొత్త పుంతకు కారణమైంది. ఆ తరువాత మంచి కావ్యాలను చక్కగా చెప్పగలిగే దివాకర్ల వెంకటావధాని గారు లాంటి వక్తలు ఉండగా అది ప్రజలకు చేరకుండా ఉండటం తప్పు అనేటువంటి భావనతో కావ్యలహరిని సంకల్పించడం జరిగింది. ఆ తర్వాత సంవత్సరంలో స్వాతంత్ర రజతోత్సవాలను పురస్కరించుకుని మహతి పేరిట నూరు వ్యాసాల సంకలనం ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారు, మన డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారు, ముందు కృష్ణమూర్తి గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు దాదాపు కృష్ణమూర్తి గారు అధ్యక్షులుగా ఉన్నారు సంస్థకి మార్గదర్శకత్వం.
అవును అవును తర్వాత జీవి సుబ్రహ్మణ్యం గారు,
తర్వాత ప్రొఫెసర్ ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారు, తర్వాత మన తిరుమల డాక్టర్ తిరుమల శ్రీనివాసాచార్యులు గారు.
శ్రీనివాసాచార్యులు గారు.
ఇలా వీరి నేతృత్వంలో సాహిత్యపరమైనటువంటి విలువలు కోల్పోకుండా సాహిత్యాన్ని గనక వీలున్నంత ఎక్కువ మందికి వీలున్నంత తక్కువ వెలకు గనక అందించగలిగితే కొని చదివితే కొనియాడుతారు అన్నట్టు ఆ కొని చదివే అలవాటును పెంచటానికి, చదివితే ఆలోచిస్తాడని, ఆలోచిస్తే నిద్రాణంగా మత్తులో పడి ఉండడని, చైతన్యవంతమైనటువంటి ఆలోచన విధానానికి స్వాగతం పలుకుతాడని అనుకున్న కారణం చేత ఈ మీరు అన్నట్టు నూట ఎనభై ఐదు పైచిలుకు ప్రచురణలు వచ్చాయి. అనేక లహరీ కార్యక్రమాలు.